నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను వైసీపీ వాళ్ళకి ఆ, ఉపదేశం చేస్తున్నాను. గీతోపదేశం అని అంటారు దీన్ని. ఒకటి చెప్తున్నా వినండి, మీకంటే చంద్రబాబు గ్రేట్. ఎందుకో చెప్పండి. మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏ ఒక్క నిర్ణయం తీసుకున్నా ఫస్ట్ అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఎన్ని కోర్టు కేసులు. అదే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో టీడీపీ గవర్నమెంట్లో ఎన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాయి, ఒక్కరు కాకుండా ఒక్కరన్నా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయడం కానీ, లేకపోతే తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పు అని చెప్పి కోర్టులు ఏమైనా పోరాడగలుగుతున్నారా? లేదు. అది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకు ఉన్నటువంటి తేడా. చంద్రబాబు కోసం ప్రాణాలు అడ్డం పెట్టి ఫైట్ చేసే విధంగా లీగల్ టీం ఉంటుంది, లేదు. కాబట్టి ఇప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి నిద్ర లేచి సమస్యల మీద పోరాడండి. ఇప్పుడన్నా వైసీపీ ఉందన్నటువంటి.